నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే కనుక, పర్టికులర్గా ఏదైనా సరే ఒక ఇష్యూ గురించి మీరు లోయర్ కోర్టులో కేసు వేయటం కానీ, దాని తర్వాత హైకోర్టులో మళ్ళీ వేయటం కానీ, లేకుంటే ఫస్ట్ లోయర్ కోర్టులో వేసిన తర్వాత పని కాలేదని చెప్పి మళ్ళీ కింద కోర్టుకు వెళ్ళి ట్రయల్ కోర్టులో కేసు వేయటం కానీ ఇలా జరిగినప్పుడు మీరు పర్టికులర్గా గమనించాల్సింది ఏంటంటే కనుక, లోయర్ కోర్టులో తీసుకునే స్టాండ్ ఏముంది, లోయర్ కోర్టులో ఏం రాశారు, ఏం ప్లీడ్ చేశారు, లేకుంటే ఫస్ట్ హైకోర్టును అప్రోచ్ అయితే కనుక హైకోర్టులో ఏమి రాశారు, దాని తర్వాత మీకు హైకోర్టులో పని కాలేదని చెప్పి అదే విషయాన్ని అది కింది కోర్టుకు పోవాల్సిన విషయం అని తెలిసినప్పుడు కింది కోర్టుకు వెళ్ళి అక్కడ రిలీఫ్ అడిగినప్పుడు అది ట్రయల్ కోర్టు ఇష్యూ అని తెలియనప్పుడు ఇక్కడ ఒక స్టాండ్ తీసుకుని హైకోర్టులో మళ్ళీ లోయర్ కోర్టుకు వెళ్ళినప్పుడు ఇంకో స్టాండ్ తీసుకున్నారు అనుకోండి, మీరు కేసులో ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక కేసులో ఏం చేశారంటే, ఒక వ్యక్తి అతని ల్యాండ్, అతను సంపాదించిన ల్యాండ్ నైబరింగ్ పర్సన్ ఎవరో ఇల్లీగల్గా ఇంటర్ఫియర్ అయ్యి కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఆ టైంలో వీళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పి రిట్ పిటిషన్ వేశారు. కానీ ఆ రిట్ పిటిషన్ సక్సీడ్ కాలేక, కానీ వీళ్ళు చేసింది ఏంటంటే కనుక ఆ లాయర్కు అదే కోఆర్డినేషన్ లేక వీళ్ళకు ఆ లాయర్కు ఏం జరిగిందో తెలియదు. లాయర్ ఆబ్సెంట్ కావడం వల్ల ఆ కేసు యాక్చువల్గా డిస్మిస్ ఫర్ డిఫాల్ట్ కావాలి. కానీ కోర్టు ఏం చేశారంటే ఆ కేసులో ఆర్డర్ ఇస్తూ వాళ్ళని పర్మిషన్ కోసం అప్లై చేయమని చెప్పండి, పర్మిషన్ ఇవ్వమని చెప్పండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చి ఉన్నారు. అది రాంగ్. అది యాక్చువల్గా ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ వీళ్ళు రిట్ అప్పీల్ వేయలేదు, అది వేరే విషయం. ఈ మధ్యలో ఏం చేశారంటే లోయర్ కోర్టుకి వెళ్ళి సూట్ వేసేదానికి ఇంజంక్షన్ కోసం ట్రై చేశారు. ఇప్పుడు హైకోర్టులో ఏం రాశారు, వేరే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇల్లీగల్గా పర్మిషన్ లేకుండా అంటే వాళ్ళదే ల్యాండ్ అన్నట్లు చూపించారు. లోయర్ కోర్టుకు వచ్చి మళ్ళీ ఏం చెప్తారు, మా ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి మాకు ఇంజంక్షన్ ఇవ్వండి అంటారు. కాబట్టి ఇక్కడ కాంట్రడిక్టరీ స్టేట్ అంటే ఒక దాంట్లో చెప్పింది ఒక దాంట్లో చెప్పకపోవడం, అంటే పొంతన లేని విషయాలు చెప్పకూడదు. అట్లా హైకోర్టులో ఒక విషయం చెప్పి కింది కోర్టులో వినబడి ఇంకో విధంగా స్టాండ్ తీసుకోవడము, అక్కడ అఫిడవిట్లో ఒక విధంగా రాయటము, కింద కోర్టు అఫిడవిట్లో ఒక విధంగా రాయటం, అంటే మార్చి మార్చి ఒక విషయాన్ని కోర్టును తప్పుదోవ పట్టించినట్టు కానీ, లేకుంటే ప్లీడింగ్స్లో మీకు సరిగ్గా పర్ఫెక్ట్గా లేకుండా ప్లీడింగ్స్లో ఇక్కడ చెప్పిన విషయాన్ని అక్కడ చెప్పిన విషయానికి ఆ డిఫరెన్షియేషన్ రాకూడదు. అలా డిఫరెన్షియేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ కేసు ఏమవుతుందంటే కనుక డిస్మిస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి, మీకు రిలీఫ్ రాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే కనుక ఏదైనా సరే లోయర్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ మీరు ఏదైనా కేసు వేసినప్పుడు ఆ అఫిడవిట్ సంబంధించి విషయాలు క్షుణ్ణంగా మీ లాయర్తో మాట్లాడి తెలుసుకొని కింద హైకోర్టులో వేసినప్పుడు ఏం స్టాండ్ తీసుకున్నారు, ఆ కేసు డిస్మిస్ అయిన తర్వాత కానీ లేకుంటే డిస్పోజ్ ఆఫ్ అయిన తర్వాత కానీ లోయర్ కోర్టు పోవాల్సి వచ్చినప్పుడు అక్కడ ఏమి రాయాలి అనేది దీన్ని దాన్ని పొంతన చేసుకోవాలి. దీంట్లో ఉన్న విషయాలు దాంట్లో పొందుపరుస్తున్న విషయాలు రెండు సిమిలారిటీగా ఉండాలి. దీనికి దానికి సంబంధం లేని విషయాలు చెప్పడం వల్ల ఖచ్చితంగా మీ కేసు డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తెలుసుకొని సద్వినియోగం చేసుకొని ఇటువంటి లీగల్ అవేర్నెస్ పొందుతారని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, ఉంటారండి. నా పేరు నరసింహులు, వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్తే అండి.